తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నా పేరు బలి. ఈనాడు సంస్థల అధిపతి రామోజీరావు కన్నుమూశారు. అత్యంత బాధాకరం. ఆయనతో పనిచేసినటువంటి వాళ్ళు, ఆయన్ని ఎంతోమంది తీర్చిదిద్దినటువంటి పాత్రికేయులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా తమ సంతాపం తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులందరూ కూడా తమ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఇలాంటి కీలక సమయంలో తన చివరి రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సో ఇబ్బందులు పెట్టారు. చిట్ ఫండ్స్ వ్యాపారాలకు సంబంధించి ఆర్బీఐ నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి అక్రమ కేసులు బనాయించి మానసికంగా కుంగదీశారని చెప్పి ఏదైతే ఉదంతం జరిగిందో, అనుభవం ఉందో దాన్ని గుర్తు చేసుకుని సో ఇప్పుడు గత ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఆయన చివరి రోజులకు సంబంధించి మార్గదర్శి చిట్ ఫండ్స్ మీద పెట్టినటువంటి కేసులకు సంబంధించి కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ మనకి న్యూస్ రూమ్ నుంచి లైవ్లో ఉన్నారు. సో కట్టా కార్తిక్, ఈనాడు సంస్థల అధిపతి రామోజీరావు గారు కన్నుమూయటం బాధాకరం. తన చివరి రోజుల్లో ఎన్ని బాధలు పడ్డారో మనం చూసాం. ముఖ్యంగా మార్గదర్శి చిట్ ఫండ్స్ సంస్థకు సంబంధించి నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించిందని చెప్పి అక్రమ కేసులు పెట్టి, ముఖ్యంగా రామోజీరావు గారి బెడ్ మీద ఉన్నప్పుడు చికిత్స పేరుతో అక్కడ ఆయన చికిత్స తీసుకున్నటువంటి క్రమంలో ఫోటోలు తీసి, వీడియోలు తీసి వైరల్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి గత ప్రభుత్వ వైఖరిని మనం ఎట్లా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది కార్తీక్?
మీడియా మొగలు ఇవాళ మన మధ్య లేరు అనేటువంటి వార్త చాలా బాధాకరమైనటువంటిది. చాలామంది జర్నలిస్టులు జీర్ణించుకోలేని వార్త అని చెప్పుకోవాలి. 88 ఏళ్ల వయస్సులో ఆయన మనందరినీ వదిలి వెళ్ళిపోయారు. నిజంగా అందరినీ బాధించే వార్త. వాస్తవానికి ఇవాళ మనం చెప్పుకున్నటువంటి రామోజీరావుని వేధించినటువంటి జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండే సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఈనాడు గ్రూపులో నుంచి జర్నలిస్ట్గా తయారై బయటకు వచ్చినటువంటి వ్యక్తే. ఈనాడు సంస్థలో పనిచేసిన ఒక ఉద్యోగే. ఇవాళ అనేక మంది జర్నలిస్టుల్ని తయారు చేసిన ఘనత రామోజీరావుది. ఇవాళ చాలామంది ప్రశ్నిస్తున్నారు, వాళ్ళు పోరాడుతున్నారు, ప్రజల తరపున మాట్లాడుతున్నారు, ప్రజల గొంతుకలై ఉన్నారు అంటే వాళ్ళందరినీ తయారు చేసినటువంటి పాత్ర రామోజీరావు గారిది. మీడియా సంస్థలు స్థాపించి వాస్తవానికి ఏంటంటే రామోజీరావు మీద కక్ష సాధింపు అనేటువంటిది 2004 రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్టార్ట్ అయింది. రాజశేఖర రెడ్డి ఆ రోజు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత రామోజీరావు మీద వేధింపుల కోసం ఉండవల్లి అరుణ్ కుమార్ ద్వారా కేసు రేపించారు. ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి ఆ ప్రయత్నాలు చేశాడు. ఎందుకంటే తమను ప్రశ్నించకూడదు, తమను వ్యతిరేకించకూడదు. మరి రామోజీరావుకు ఉండే మనసత్వం ఏంటంటే ప్రభుత్వాలను ప్రశ్నిస్తాడు, సహజమైనటువంటి కాంగ్రెస్ వ్యతిరేకి, సాంప్రదాయ కాంగ్రెస్ వ్యతిరేకి. కాబట్టి ఆయన రాజశేఖర రెడ్డి ప్రభుత్వం జరిగిన అనేక విషయాల మీద ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తాడు అనేటువంటి కోణం చేత, తమకు వ్యతిరేకించేవాడు ఉండకూడదు అనే కారణం చేత జగన్మోహన్ రెడ్డి ఉండవల్లి అరుణ్ కుమార్ ద్వారా కేసు లేపించి వేధించే ప్రయత్నం ఆ రోజులో చేశారు. కానీ ఏ కేసు నిలవలేదు. రామోజీరావు మీద ఎంక్వైరీ పడి అరెస్ట్ అయ్యే సందర్భం ఏనాడూ రాలేదు. కానీ రామోజీరావుని ఎట్టి పరిస్థితుల్లో జైల్లో పెట్టించాలన్న ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయాడేమో, కానీ రామోజీరావుని జైల్లో పెట్టలేకపోయాడు. ఆ చిరకాలి కోరిక. సరే, అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేవాడు కాబట్టి ఒక పద్ధతి వరకు కేసు లేపించిన తర్వాత రాజశేఖర రెడ్డి కూడా వాటిని అడ్డుకునేవాడు. ఎందుకు అంత ఇబ్బంది పెడతారు, కరెక్ట్ కాదు కదా అనేటువంటిది రాజశేఖర రెడ్డి ఆ రోజు చెప్పాడు. కానీ ఇవాళ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు 2014లో, ఆంధ్ర 2019లో. సో జగన్మోహన్ రెడ్డి చేతికి అధికారం వచ్చిన తర్వాత రామోజీరావు మీద కక్ష సాధింపు బాగా పెరిగిపోయింది. ఎంతగా అంటే ఎంక్వైరీ చేసి రామోజీరావు గారు అనారోగ్య పరిస్థితుల్లో ట్రీట్మెంట్ తీసుకున్న పరిస్థితుల్లో కూడా పోయి సిఐడి అధికారులు ఆయన్ని డిస్టర్బ్ చేసి మానసికంగా వేధించి ఆయన్ని ఏదో విచారం చేస్తున్నాను పేరుతో ఫోటోలు వీడియోలు తీసి బయట వైరల్ చేయటం. ఒకవేళ ఎంక్వైరీ చేస్తే సీక్రెట్గా జరగాల్సిన ఎంక్వైరీని కూడా వీడియోలు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో వదిలిన పరిస్థితి కూడా మనం చూస్తాం. ఎంతగా వేధించాలంటే ఆ సమయంలో కూడా రామోజీరావుని అరెస్ట్ చేయాలని చూశారు. ఏది బెడ్ మీద చికిత్స పొందుతున్న రామోజీరావుని అరెస్ట్ చేసి జైల్లో పెడదామని చూశారు. కానీ ఆయన తెలంగాణ సరౌండింగ్స్లో ఉండటం వల్ల, అందులో కోర్టు దానికి ఒప్పుకోకపోవటం వల్ల చేయలేకపోయారు. అంటే ఏమాత్రం ఎవిడెన్స్ లేకుండానే అరెస్ట్ చేద్దాం, ఏమాత్రం ఎవిడెన్స్ లేకుండానే జైల్లో పెడదాం, ఏమాత్రం ఎవిడెన్స్ లేకుండానే మానసికంగా ఇబ్బంది పెడదాం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రయత్నం.
అంటే ఈ విషయం గురించి మనం పర్టికులర్గా మాట్లాడుకోవాలి కార్తీక్, ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆయన అరెస్ట్ చేసే క్రమంలో ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే అతను అసలు ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నావు అని కూడా చెప్పకుండా ఆయన్ని అక్కడ నంద్యాలలో ఉన్నప్పుడు హుటాహుటిన జైలుకు తీసుకెళ్లిన పరిస్థితి కనిపించింది. అంటే ఎక్కడ కూడా అసలు ఏ కేసు, దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా లేవా, ఏ సెక్షన్స్ కింద అరెస్ట్ చేస్తున్నారు, ఇవేమీ చూపించకుండా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన పరిస్థితి మనం చూసాం. సేమ్ అట్లాగే తమకు గిట్టని వారు, తమకు వ్యతిరేకంగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అరెస్టులు ఆగమేఘాల మీద చేయించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సిఐడి కూడా అట్లాగే హైదరాబాద్ రావటం, రామోజీరావు ట్రీట్మెంట్ చేసుకున్నటువంటి ఆ దృశ్యాలను చిత్రీకరించడం ఒకటి. సో ఎంత హడావుడి చేశారో మనం చూసాం. అంటే ఈ మానసిక పరిస్థితిని, గత ప్రభుత్వ వైఖరిని ఎట్లా చూడాలి మనం?
ఎస్, వాస్తవం ఏంటంటే మనకు తెలిసిన బిఆర్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం ప్రకారం కేసు నమోదు చేసిన తర్వాత ఎఫ్ఐఆర్లో పేరు పెట్టుకున్న తర్వాత నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అయిన రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారం ఇవన్నీ ఉండవు. ఫస్ట్ అరెస్ట్ చేసిన తర్వాత మిగతా అన్ని ఫార్మాలిటీస్. సో ఫస్ట్ ఫార్మాలిటీస్ తర్వాత అరెస్టు అనేటువంటిది మనకి రాజ్యాంగం చెప్తుంది. కానీ అరెస్ట్ చేసిన తర్వాత కేసు పెట్టడం అనేటువంటిది రాజారెడ్డి రాజ్యాంగం 2019 నుంచి 2024లో ఆంధ్రప్రదేశ్లో అమలైనటువంటి రాజ్యాంగం నాకు చెప్తుంది. అందుకనే కదా మాకు భారతదేశంలో మేము ఉన్నాం, భారత రాజ్యాంగం ప్రకారం మాకు పరిపాలన కావాలని ప్రజలంతా జగన్మోహన్ రెడ్డిని వద్దు అనుకుని కేవలం 151 సీట్ల నుంచి 11 సీట్లకే పరిమితం చేశారు. కానీ ఒక విషయం మన రామోజీరావు విప్పుకోవాలి, ఏనాడు రామోజీరావు అదరలేదు, బెదరలేదు, లొంగిపోలేదు, జగన్కు మోహన్ రెడ్డికి అనుకూలంగా ప్రవర్తించలేదు. ప్రజల కోసమే ఉన్నాడు, ప్రజల పక్షానే ఉన్నాడు. ఆ రోజు ఏనాడు కూడా ఈనాడు అక్షరం అనేటువంటిది ప్రజల పక్షానే ఉంది తప్ప ప్రజల సమస్యల్ని ప్రశ్నించింది తప్ప ఏ రోజు రాడిపడి ప్రభుత్వానికి అనుకూలంగా డంకా భజన చేసిన పరిస్థితి అయితే లేదు. ఏ రోజు ఆయన జగన్మోహన్ రెడ్డికి భజన చేయలేదు, ప్రభుత్వానికి అనుకూలంగా ఉండలేదు. ఆయన ఎప్పుడూ సహజంగా అంటారు మీడియా అనేది ప్రతిపక్ష పాత్ర పోషించాలనేటువంటిది. ఆయన ఎప్పుడూ ప్రతిపక్ష పాత్రకే పరిమితయ్యారు, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఆయన చాలామంది అంటుంటారు ఆయన టీడీపీకి అనుకూలంగా ఉంటాడని చెప్పేసి. టీడీపీ పరిపాలన రోజుల్లో కూడా టీడీపీ చేసిన అనేక విషయాన్ని ప్రశ్నించిన గొప్పతనం ఆయనకుంది. ఆయన పేపర్ వాస్తవానికి చాలామంది ఫాలో అవుతుంటారు. ఏదైనా వార్త తెలుసుకోవాలంటే నిజం అంటే ఈనాడులో చదవాలి, ఈనాడులో చదివి కూడా ఆ వార్త వచ్చిందంటే ఖచ్చితంగా అది నిజం అనేటువంటిది తెలుగు వాళ్ళంతా కూడా ఈనాడులో పడిందంటే ఖచ్చితంగా నిజం, అది నిజమైతేనే ఈనాడులో రాస్తారు, అబద్ధమైతే రాయరు అని ఒక నమ్మకాన్ని కలగజేసుకున్నాడు రామోజీరావు.
అవును
ఈవెన్ మార్గదర్శి విషయంలో ఇంత అడావుడి ప్రభుత్వం చేసింది కదా, ఒక్కడంటే ఒక్క లబ్ధిదారుడన్నా, ఒక్కడంటే ఒక్క వినియోగదారుడన్నా మార్గదర్శి మీద ఆరోపణలు చేశాడా?
అవును.
ప్రభుత్వం ఆరోపణలు చేయడం కాకుండా ఏ వినియోగదారుడైనా ఏ లబ్ధిదారుడైనా రామోజీరావు మా చిట్స్తో మోసం చేశాడు, మమ్మల్ని మోసం చేశాడు, మాతో చిట్స్ కట్టించుకొని ఇవ్వలేదు అన్నటువంటిది ఏ ఒక్కడన్నా చెప్పాడా? ఏ ఒక్కడు ఈ తెలుగు రాష్ట్రాల్లో చెప్పలేదంటే అది రామోజీరావు నమ్మకం. తెలుగు పేపర్లో ఈనాడు పేపర్లో వార్త వచ్చిందంటే ఖచ్చితంగా నమ్ముతారంటే అది రామోజీరావు నమ్మకం. కానీ చివరి రోజుల్లో మీకు క్లియర్గా తెలుగు ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఆయన పోరాడాడు, పోరాడి గెలిచి విజయ పదంలో మంచిగా నవ్వుతూ చనిపోయాడు. ఆయన సాధించాడు విజయాన్ని, తెలుగు ప్రజలకి వాస్తవాన్ని అందజేసి రాజారెడ్డి రాజ్యాంగం గురించి వాస్తవాలను తెలియజేసి ప్రజల తీర్పుకు ఉపయోగపడి ప్రజలు మంచి తీర్పు ఇచ్చిన తర్వాత మంచి ఆనందం అనేటువంటి సమయంలోనే ఆనందంగానే చనిపోయాడు, ఆనందంగానే మన వదిలి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అనుకోవారు ఒక రకంగా చెప్పాలంటే.
సో కార్తీక్, ఇంతకుముందు మీరు ఒక మంచి మాట చెప్పారు. చిట్ ఫండ్స్లో చిట్టీలు కట్టినటువంటి సామాన్య ప్రజలు లక్షల మంది ఉన్నారు. సో వాళ్ళు ఏ రోజు కూడా ఆందోళన చేసిన పరిస్థితి లేదు. మనం మిగతా చిట్ ఫండ్స్ కావచ్చు, ఫైనాన్స్ సంస్థలు చేతులు ఎత్తేసినప్పుడు, బోర్డు తిప్పేసినప్పుడు సో వేలాదిగా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తారు, ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇస్తారు, మమ్మల్ని ఆదుకోండి అని. కానీ అలాంటి విజువల్ ఒక్కటి కూడా మనం చూడలేదంటే సో రామోజీరావు గారి పట్ల ఎంత నమ్మకంతో ఉన్నారు, చిట్ ఫండ్స్లో చిట్టీలు వేసిన వాళ్ళు ఎంత నమ్మకంగా ఉన్నారో మనకు అర్థమవుతుంది. కానీ ఆర్బీఐ నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నారు. చిట్ ఫండ్స్లో డబ్బులు కట్టిన వాళ్ళు లక్షలాది కోట్లాది రూపాయలను తమ సొంత ఖాతాలకు తమ జేబుల్లో వేసుకున్నారని చెప్పి ప్రభుత్వం ఆరోపణలు చేయడమే తప్పించి ఏ ఒక్క చిట్టి కట్టినటువంటి సామాన్య వ్యక్తి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసినటువంటి పరిస్థితి లేదు. సో దీన్ని బట్టే ఈనాడు సంస్థల అధిపతి రామోజీరావు పట్ల, మార్గదర్శి చిట్ ఫండ్స్ పట్ల ఎలాంటి నిజాయితీ నిబద్ధత వ్యవహరించినది చాలా స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, 30 ఏళ్ల వ్యాపారం ఏనాడు విమర్శ రాలేదు.
ఎస్,
50 ఏళ్ళ ఈనాడు ప్రస్థానం ఏనాడు విమర్శ రాలేదు. ఇంకా 2 ఏళ్ళు అయితే 50 ఏళ్ళ వేడుకని ఈనాడికి జరుపుకోబోతూ ఉంది. సో ఏనాడు ఎలాంటి విమర్శలు రాలేదు.
అవును,
కేవలం జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనలో కక్ష సాధింపుతో పెట్టిన కేసులు మినహాయిస్తే ఏనాడు కూడా ఎవరు రామోజీరావు బాధితున్నంటూ చెప్పుకునే ఆందోళన చేసిన పాపం పోలేదు.
అవును,
అంటేనే రామోజీరావు తన క్రెడిబిలిటీని, తన నమ్మకమైన వ్యాపార సామ్రాజ్యాన్ని ఎలా నిర్మించుకున్నారు అనేటువంటిది అర్థం అవుతుంది. ఇంకోటి ఏంటంటే నమ్మకమైన కంటెంట్ని తెలుగు ఇండస్ట్రీలో ఆయన వదిలాడు.
ఓకే,
ఇవాళ కూడా ఈటీవీ అనేటువంటిది ఒక నెంబర్ 1 ఛానల్గా ఉంది. అక్కడ సీరియల్స్ నెంబర్ 1 ఛానల్గా ఉన్నాయి, కామెడీ షో నెంబర్ 1 ఛానల్గా, నెంబర్ 1 షోగా ఉంది. అంటే ఈనాడికి ఆయన పేరులో అంటే వయసురీత్యా వృద్ధుడయ్యాడు తప్ప ఆయన మైండ్ ఎప్పుడు ఎంగుగానే పనిచేస్తుంది. ఎప్పుడు ఏ కంటెంట్ ప్రజలు అభిమానిస్తారు, ఏ కంటెంట్ ప్రజలకు దగ్గర అవుతుంది, ఏ కంటెంట్ ప్రజలకు అవసరం అనేటువంటిది ఆలోచించి ఆయన పెడతారు.
అవును
ఇవాళ ఈనాడు పేపర్లో ఈనాటికి 50 ఏళ్ళ క్రితం ఈనాడు పేపర్ స్టార్ట్ అయినప్పుడు ఏ విలువలతో అయితే ఉందో ఈనాటికి అదే విలువలతో ఉంది, అదే నమ్మకంతో ఉంది, అదే నెంబర్ 1గా ఉంది.
అవును అవును
అనేక పేపర్లు వచ్చాయి, కానీ ఈనాడు పేపర్ని ఎవరు బీట్ చేయలేకపోయారు కదా. అనేక మంది ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు వైసీపీ అధికారంలో ఉంది. కావాలంటే వాళ్ళకున్న పేపర్ని నెంబర్ 1 పేపర్గా తీర్చిదిద్దుకోవచ్చు, కానీ వాళ్ళ పేపర్ నెంబర్ 1 పేపర్ కాలేకపోయిందిగా. ఈనాడు పేపర్ నెంబర్ 1గా ఉందిగా, ఈటీవీనే నెంబర్ 1 ఉందిగా. ఎందుకుంది అంటే అది రామోజీరావు గారు. అది రామోజీరావు గారు తెలుగు ప్రజలతో వేసుకున్నటువంటి అనుబంధం, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఆయన వేసుకున్న అనుబంధం ఏదైతే ఉందో ఆ అనుబంధమే రామోజీరావు గారు నిలబెట్టింది.
అవును
కాకపోతే రామోజీరావు అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి, మీడియాకు సంబంధించి ఒక పెద్ద లెజెండ్ అని చెప్పాలి. ఖచ్చితంగా భారతరత్న ఇవ్వగలిగిన వ్యక్తుల్లో తెలుగు వాళ్ళలో ఇప్పటికే చాలామందిలో డిమాండ్ ఉంది ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలని. మరోసారి భారతరత్న ఇవ్వాల్సి వస్తే ఎన్టీఆర్తో పాటు ఎన్టీఆర్ ఖచ్చితంగా ఇవ్వాలి, ఆయనతో పాటు రామోజీరావు కూడా ఆ స్థాయికి అర్హుడు అనేటువంటిది కూడా తెలుగు ప్రజల మన్నన పొందినటువంటి వ్యక్తి, తెలుగు ప్రజలు కోరుకుంటున్న వ్యక్తిగా రామోజీరావు చెప్పుకోవాలి.
అవును. సో వారు అందించినటువంటి సేవల గురించి ఎస్ ఎస్
I think నాకు తెలిసి వాలి మీ ప్రస్థానం కూడా ఈనాడు నుంచే స్టార్ట్ అయిందని నాకు కొంతవరకు ఐడియాలో ఉంది.
అవును అవును
సో చాలామంది జర్నలిస్టులు, ఈ మన కాడ పనిచేస్తున్న చాలామంది జర్నలిస్టులు కానీ, బయట అనేక మీడియా సంస్థల్లో పనిచేస్తున్న చాలామంది జర్నలిస్టులు కానీ, ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి సలహాదారిగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారితో సహా వీళ్ళంతా ఈనాడు నుంచే ప్రస్థానం మొదలుపెట్టారంటే ఈనాడు ప్రస్థానాన్ని ఎంతో గొప్పగా చెప్పుకోవాలనేటువంటిది ఒక ఉదాహరణ.
అవును అవును. ఇంకొకటి, ఆయన వ్యాపార కోణంలోనో ఏదంటే డబ్బులు సంపాదించాలన్న కోణంలో చాలా వాటిని ప్రారంభించలేదు. ఇప్పుడు సినిమా కావచ్చు, ఇంతకుముందు ఈటీవీ గురించి మనం మాట్లాడినప్పుడు ఈనాడు కానీ, అంటే ప్రజలకి ఖచ్చితమైనటువంటి సమాచారం అందించాలి, ప్రజలకు వినోదం అందించాలి, ఒక ప్యాషన్తో ఇవన్నీ ఆయన ప్రారంభించారు. అంతే తప్ప ఏదో లబ్ధి పొందాలని చెప్పి కోట్ల రూపాయలు సంపాదించాలని వ్యాపార దృక్కోణం అనేది చాలా తక్కువ. ఎక్కువగా ఆయన ప్యాషన్తోనే చేసిన పరిస్థితి ఉంది. ఏమంటారు కార్తీక్?
ఎస్, ఇప్పుడు ఉరుకులు పరుగుల మీడియా జీవితంలో ఉరుకులుగా పరుగులుగా వార్తలు వేయడు ఈనాడు. ఈనాడు చాలామంది ఈనాడు కంటే చాలామంది ముందుగా వార్తలు వేస్తారు, కానీ ఈనాడు రీచ్ అయినంతగా అవి రీచ్ కావు. ఎందుకంటే వాళ్ళు తొందరపడి వేస్తారు, కానీ నిదానంగా నిజం తెలుసుకొని ఈనాడు వేస్తుంది. అందరూ ఈనాడు వేసిందా లేదా చూస్తారు. ఒక సెలబ్రిటీ చనిపోయారనుకోండి, సహజంగా ఐసీయూలో చేరగానే చనిపోయాడని వార్తలు వేసే పేపర్లు, మీడియా సంస్థలు చాలా ఉన్నాయి. కానీ చనిపోయిన తర్వాత కన్ఫామ్ చేసుకొని చనిపోయాడు అని డాక్టరు కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే వార్త వేస్తుంది ఈనాడు.
అవును
కానీ సహజంగా ముందు వేసిన వాళ్ళకంటే కూడా వెనక వేసిన ఈనాడు పేపర్ కొన్న రీచు, ఈనాడు వార్త కొన్న రీచు ముందు వేసిన వాళ్ళకు కూడా ఉండదు. అంటేనే ఒక క్రెడిబిలిటీ, ఒక నమ్మకం, అది ఈనాడు చేసుకున్నటువంటిది.
ఓకే.
చాలామంది ఫాలో అవుతుంటారు. ఒక మనిషి సెలబ్రిటీ చనిపోయారు, ఒక నాయకుడు చనిపోయాడంటే అది ఒకసారి ఈనాడులో చూసుకున్న తర్వాత కన్ఫర్మేషన్ చేద్దాము, ఈనాడులో చూసిన తర్వాత దాన్ని నమ్ముదామని చెప్పి అనుకుంటూ ఉంటారు.
అవును
అది ఈనాడు ఏర్పరచుకున్న బంధం. అంటే ఉరుకులు పరుగులుగా వేయటమో, లేదా హడావుడిగా వేయటమో, లేదు రేటింగ్స్ కోసం పరుగులు పెట్టడమో కాదు.
అవును అవును
వాస్తవం వైపు, నాణ్యత వైపు, వాస్తవం వైపు, నిజం వైపు, సత్యం వైపు నిలబడేటువంటి ఏదన్నా సంస్థ ఉందంటే అది కేవలం ఈనాడు గ్రూపులో అది రామోజీరావు అని చెప్పాలి.
అవును.
నిజంగా ఆయనకి హ్యాట్సప్ చెప్పాలి. ఆయన మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరం అని చెప్పాలి.
కార్తిక్, ఇంకొక విషయం చెప్పండి. రామోజీరావు గారి మీద కేసులు పెట్టడం కావచ్చు, ఆయన్ని వేధించడం కావచ్చు, మానసికంగా ఇబ్బంది పెట్టడం కావచ్చు చివరి రోజుల్లో. సో అది మనం చూసాం, ప్రజలందరూ కూడా చూశారు ఏం జరిగిందనేది. ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉండబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రామోజీరావు గారిని వేధించిన విషయానికి సంబంధించి, ఆయన మీద అక్రమంగా కేసులు పెట్టి సిఐడి విచారణ చేసి మానసికంగా కృంగదీసే విషయానికి సంబంధించి ఆయన ఉన్న ఇది కరెక్ట్ కాదు, నేను రామోజీ గారి విషయంలో తప్పు చేశాను అని చెప్పి పశ్చాత్తాపడే పరిస్థితి ఉండొచ్చు అంటారా? ఆ రకంగా ఆలోచించే పరిస్థితి ఉందా?
అంటే ఆయనకిచ్చిన ప్రజా తీర్పుని కనుక సరిగ్గా రివ్యూ చేసుకుంటే ప్రాచ్యత్వం తప్ప ఏమీ లేదు. ఒకటి, ఆయన పరిపాలన చంద్రబాబు నాయుడు ప్రజావేదిక కూర్చడంతో స్టార్ట్ అయింది. సహజంగా ఏ పరిపాలన అయినా ఏదైనా భవనం కట్టడంతోనో మంచి కార్యక్రమం చేయడంతోనో స్టార్ట్ అవుతుంది. కానీ ఈయన పరిపాలన మాత్రం ప్రజావేదిక కూర్చడంతో స్టార్ట్ అయింది. అంటే ప్రతిపక్ష నాయకుల్ని వేధించడంతో స్టార్ట్ అయింది. దీన్ని ప్రశ్నించిన మీడియా మీద కక్ష సాధింపుగా స్టార్ట్ అయింది. కానీ నేను ఒక విషయం చెప్తాను, ఎన్నికల సమయంలో చాలా మీడియా ఛానల్స్ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ వాళ్ళంతా మన మిత్రులే కాబట్టి చాలా మీడియా సంస్థలు వైసీపీకి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేసే వాళ్ళ డబ్బుకు ఆశపడు, ఇంకో దానికి ఆశపడు. కానీ ఎవరు నెగ్గారు? సత్యం నెగ్గింది, నిజం నెగ్గింది, ప్రజలు నెగ్గారు. ప్రజల వైపు ఉన్నటువంటి సోషల్ మీడియా నెగ్గింది తప్ప ఆ మెయిన్ స్ట్రీమ్ మీడియా నెగ్గలేకపోయింది కదా. అంత భజన చేసి కూడా, అంత ప్రచారం చేసి కూడా, అంత జగన్మోహన్ రెడ్డి వల్లే రాష్ట్రం బాగుంది అని ప్రచారం చేసి కూడా నెగ్గలేకపోయారు కదా.
అవును.
అంటే ప్రజలకు నిజం తెలుసు, ప్రజల్ని అంటే ప్రజల్ని అబద్ధాల్లో ఉంచలేరు.
Okay
దానికి కారణం ఏంటంటే ప్రజలతో ఈనాడు కూడా ఉంది. ప్రజలతో ఈనాడు ఉండబట్టి, ఈనాడు నమ్మబట్టి, ఈనాడు చెప్పిన దాన్ని ప్రజలు విశ్వసించబట్టి కూడా అదొక కారణంగా చెప్పాలి.
okay
అక్కడ కూడా రామోజీరావు పాత్రను మనం ఒప్పుకొని తీరాలి. ఆ Ramoji Rao కాకుండా నిలబడింది మనం టీవీ లాంటి అనేక సోషల్ మీడియాలు.
right
ఖచ్చితంగా రాష్ట్రానికి మంచి జరగాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి జరగాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాజధాని కావాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉద్యోగాలు కావాలి, ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలు రావాలి, ఆంధ్రప్రదేశ్లో పోలవరం కంప్లీట్ కావాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుండాలి సో అనేటువంటి ఒక కాంక్షతో పనిచేసిన అనేక మంది మీడియా సంస్థలే గెలిచాయి తప్ప ఖచ్చితంగా భజన చేసేవాళ్ళు, ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు, నాయకులు డప్పులు కొట్టేటువంటి వాళ్ళు ఎప్పటికీ గెలవరు అనేటువంటిది ఈ మొత్తం ఈ 2024 ఫలితాలు అనేటువంటిది ఉదాహరణ అని చెప్పి చెప్పుకోవాలి.
okay.
యా, సో మొత్తానికి చూసుకుంటే వైఎస్ జగన్ ప్రభుత్వం రామోజీరావు గారి మీద కక్ష సాధింపులకు దిగినటువంటి ఆ పరిణామాన్ని కూడా ప్రస్తుతం గుర్తు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆయన ఈనాడు సంస్థలు ప్రారంభించినప్పటి నుంచి, ఈటీవీని ప్రారంభించిన తర్వాత ఫిలిం సిటీని ప్రారంభించి ఎన్నో రకాలుగా ప్రజలకు సేవ చేసిన పరిస్థితి ఉంది.
కాదు, వేలాది మందికి ఉపాధినిచ్చాడు.
సో వారికి వేలాది మందికి ఉపాధి కల్పించారు. డెఫినెట్గా భారతరత్న ఇవ్వాల్సినటువంటి అర్హత ఉన్నటువంటి వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి చాలామంది ప్రముఖులు ట్వీట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. చూద్దాం.